Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. కొంచెం హెల్త్ బాగోక వాయిస్ అయితే చేంజ్ అయింది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు మనం గోధుమ రవ్వతో కేసరి చేస్తున్నాము. ఇది అచ్చం Anavaram prasadam లాగా అనిపించిద్ది అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ బాండీ తీసుకోండి. ఒక గరిటెతో అయితే ఫుల్గా నెయ్యి అయితే వేసుకోండి. అది వేసుకున్న తర్వాత మనం సన్నగా చేసుకున్న జీడిపప్పు ఉంటాయి కదా, అవైతే ఫ్రై చేసుకోండి. మీరు ఇంకా కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఓన్లీ జీడిపప్పు ఒక్కటే యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం గోధుమ రవ్వని ఏదైనా గ్లాస్తో కానీ కప్పుతో కానీ క్వాంటిటీతో అయితే తీసుకోవాలి. నేనైతే చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను. ఈ 2 టీ గ్లాసెస్ గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ఇది బాగా నెయ్యిలో ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఆ మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అటు ఇటుగా 6 మినిట్స్ 7 మినిట్స్ అయితే టైం పడుతుంది. కాబట్టి మన గోధుమ రవ్వని కూడా బాగా ఫ్రై చేసుకుంటేనే మనకి కేసరి అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇది అచ్చం మనం Anavaram prasadam తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఆ ఫీలింగ్ ఎప్పుడైనా అనిపించినప్పుడు మీకు తినాలి అని చెప్పి చేసుకుంటే సరిపోతుంది. కొంచెము వాళ్ళు వేరే రవ్వతో చేస్తారు, మనమైతే ఇంట్లో గోధుమ రవ్వతో అయితే చేస్తున్నాము. దీంతో చాలామంది ఉప్మాలు ఇలాంటివి చేసుకుంటారు కదా వెయిట్ లాస్ అవ్వటానికి. రెగ్యులర్గా తినేవి కాకుండా ఎప్పుడైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకొని మనకి నచ్చినట్టయితే తినొచ్చు. ఈ గోధుమ రవ్వ కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు కొంచెం టైం అయితే పడుతుంది. ఇది ఫ్రై అయ్యిందని తెలుస్తుంది ఎట్లా అంటే చూడండి, ఇట్లాగా గోధుమ రవ్వ వైట్ కలర్లోకి వచ్చేస్తుంది కొంచెం. ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత బాండీని అయితే పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి మనం ఇందాక ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఇప్పుడు 7 గ్లాసెస్ 8 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే నార్మల్గా మనం 1 గ్లాస్కి 3 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుంటే సరిపోతుంది. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని రవ్వలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, కాబట్టి ఒకటి ఉడికిద్ది ఒకటి ఉడకదు. అందుకని చెప్పి కొంచెం ఒక 2-3 మినిట్స్ మనం పొయ్యి మీద ఎక్స్ట్రా పెట్టామనుకో చిక్కబడిపోతుంది మొత్తము. అందుకని నేనేం చేశానంటే 7 గ్లాసెస్ 8 గ్లాసెస్ దాకా వాటర్ అయితే పోసుకున్నాను నేను తీసుకున్న క్వాంటిటీకి. నెక్స్ట్ వాటర్ హీట్ అవుతూ ఉండగా స్లోగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. మీరు అసలు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసి నార్మల్గా చేసుకోవచ్చు. ఇట్లా వేస్తే కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందని చెప్పి నేను ఇలా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అంతా బాగా మరిగిపోయేంత వరకు మరగబెట్టుకోవాలి. ఇది మరిగిపోయిన తర్వాత మనం ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇందాక రవ్వ వేయించుకొని ముందు పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ వాటర్ అంతా వేసేసుకోవాలి. మనము ఎప్పుడైనా బొంబాయి రవ్వ కేసరి చేసేటప్పుడు వాటర్ వేయగానే రవ్వ అంతా బాగా దగ్గర పడిపోయి ఉండలు కట్టినట్టు వచ్చేసి టేస్ట్ బాగా మారిపోతుంది. ఇదైతే చేసేటప్పుడు అట్లాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎందుకంటే రవ్వ కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి మనం నీళ్లు పోసిన వెంటనే ఏం కుక్ అవ్వదు, లేటుగా కుక్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా రవ్వ కేసరి తినాలనిపించినా లేకపోతే అది చేయటం సరిగ్గా రాకపోయినా కానీ ఇది చేసుకొని తినేసేయచ్చు. ఇప్పుడు ఇది వాటరు బాగా కుక్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అటు ఇటుగా ఇది కూడా ఒక 5 మినిట్స్ పడుతుంది, అంతకన్నా ఎక్కువ టైం అయితే పట్టదు. కానీ ఎప్పుడైనా ఈజీగా స్వీట్ తినాలనిపించినా లేకపోతే రిలేటివ్స్ వస్తున్నారు ఏం స్వీట్ చేయాలని తెలియకపోయినా ఈజీగా అయితే ఈ రెసిపీ చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు ఎందుకో తెలీదు, అన్నవరంలో ప్రసాదం తిన్నట్టు అనిపించింది ఒక్క నిమిషము. కాబట్టి నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే నేను షుగర్ యాడ్ చేశాను, కానీ బెల్లం యాడ్ చేసినట్టయితే ఎగ్జాక్ట్గా అట్లాగే వచ్చేదేమో అనిపించింది నాకు. కాబట్టి మీకు ఇంకా నెయ్యి కూడా ఎక్కువ యాడ్ చేయాల్సిన పని ఉండదు. నెయ్యి ఎక్కువ యాడ్ చేసినా కానీ మన స్వీట్ కొంచెం ఎవిటి కొట్టినట్టు అసలు తినబుద్ధి కాదు. కాబట్టి నెయ్యి లిమిటెడ్ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నెయ్యి తక్కువగా వేసినా కానీ ఇదేం బంక బంకగా జిగురు జిగురుగా కూడా ఏం తగలదు, బాగుంటుంది పొడి పొడిలాడుతా కూడా. కాబట్టి ఒకసారి తినాలనిపించినప్పుడు Anavaram prasadam అట్లాంటప్పుడు ఇట్లాంటివి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా ఇది కొంచెం చిక్కబడిపోయిన తర్వాత మనము దీన్ని బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీ ఇంకోసారి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇదైతే టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూసారు కదా, స్లోగా కుక్ అవుతూ ఉంది బాగా గోధుమ రవ్వ అంతా. మీరు దీంట్లోకి షుగర్ వద్దు అనుకుంటే బెల్లం యాడ్ చేసుకోండి, సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఏ గ్లాస్తో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 కప్పు షుగర్ అయితే తీసుకోండి. నేను కొంచెం తక్కువ తీసుకున్నాను. అసలైతే 2 కప్స్ గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, కాబట్టి 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1.5 కప్ షుగరే యాడ్ చేసుకున్నాను, కొంచెం స్వీట్ తక్కువ కావాలని చెప్పి. మీరు కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇదే ప్లేస్లో మీరు ఎగ్జాక్ట్గా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదే క్వాంటిటీలో మనకి ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. మీరు బెల్లం యాడ్ చేసుకునేటట్టయితే బెల్లంని 2 కప్స్ బెల్లం తీసుకుంటే ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ కరగబెట్టుకొని, కరిగిపోయిన తర్వాత బెల్లం అంతా వడకట్టుకొని దీంట్లోకి వేసేసుకొని కాసేపు కుక్ చేసుకున్నారంటే రెడీ అయిపోతుంది. కాబట్టి మీకు అలా కావాలనుకుంటే అలాగే, ఇలా కావాలనుకుంటే ఇలాగే యాడ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే బెల్లంలో కొంచెం ఎక్కడైనా మట్టి తగులుతూ ఉంటుంది కదా, మళ్ళీ అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, అందుకని చెప్పి నేను సింపుల్గా ఉంటుందని ఇలా చేశాను. మీరు పంచదార వేసిన తర్వాత స్లోగా కాసేపు ఉంటే కుక్ అయిపోయి బాగా దగ్గరికి వచ్చేస్తుంది.
కాబట్టి ఒక 4-5 మినిట్స్కి చూసారు కదా, ఇట్లా గట్టిపడతా ఉంటుంది. కొంచెము అడుగు మారుతూ ఉంటుంది. మీరు పట్టించుకోకుండా ఉంటే మాత్రం అడుగు అంతా మాడిపోతుంది. కాబట్టి ఈ రెసిపీ అయిపోయేంత వరకు ఒక 4-5 మినిట్స్ అయినా ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. నేను ఇందాక డ్రై ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, సారపప్పు, పుచ్చపప్పు ఇట్లాంటివి ఉంటాయి కదా, హెల్దీ వర్షన్లో కూడా మీరు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, అడుగు అంటుతుంది. ఇంక టైం అయిపోయింది దీనికి, దీన్ని దింపుకోవడమే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. వీటితో బాల్స్ లాగా చుట్టుకుంటే మోతిచూర్ లడ్డు లాగా వస్తాయి. ఆ రెసిపీ ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను నేను. ఇప్పుడు ఇది వేడి వేడిగా ఉన్నప్పుడే మనం బౌల్స్లోకి వేసేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారు కదా, కొంచెము ఆరిపోతూ ఉన్నప్పుడు కాస్త పొడి పొడిలాడుతూ వచ్చేసింది, ముద్దలాగా కాకుండా. ఎప్పుడైనా మీకు డిఫరెంట్గా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ట్రై చేసేయండి. నేనైతే మాత్రం చిన్న చిన్న బౌల్స్లో పెట్టుకున్నాను. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లాంటి స్వీట్ అయితే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. బయట నుంచి రిలేటివ్స్ వచ్చినప్పుడు మనం బయట కొనుక్కొచ్చి పెట్టే పని లేకుండా డిఫరెంట్గా ఉండటం కోసం ఇలా ట్రై చేయొచ్చు. నేనైతే వీడియోలోనే తినేస్తాను ఎక్కువ శాతము, నాకు అంత బాగా నచ్చింది. నేనైతే ఒక 4-5 స్పూన్స్ వీడియోతో జరుగుతున్నప్పుడే తినేసాను. టేస్ట్ చాలా బాగా నచ్చింది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి మీకు టైం ఉంటే చెక్ చేసేయండి. మనకి వేడి వేడిగా Godhuma Rava Kesari అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.